ఆది కాండము 17వ అధ్యాయము 1వ వచనము. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్పెను. అబ్రహాము గారు 99 ఏండ్ల ఈడు గలవాడు, వయస్సు గలవాడైనప్పుడు దేవుడైనటువంటి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధానంలో నడుచుచు నిందారహితుడవై ఉండుమన్నాడు. నిన్ను అత్యధికంగా హెచ్చించేదను, నీ నామమును గొప్ప చేస్తే నిన్ను ఆశీర్వదించేదను అన్నాడు. ఇస్సాకు నిచ్చి ఇక నిత్య నిబంధన చేసేటువంటి సమయం అది. ఇక దేవుడు హెచ్చించే సమయం ఆసన్నమైనప్పుడు అబ్రహాం గారికి దేవుడు హెచ్చరిక జారీ చేస్తున్నాడు. నా కుమారుడు అబ్రహాం, నా సన్నిధానంలో నడుచుచు నిందారహితుడవై నీవు ఉండాలి. పరము నుండి నేను చూసినప్పుడు నీవు యథార్థవంతుడవై నా దృష్టి కనబడాలి. అప్పుడు నేను నిన్ను నీతో చేసిన నిబంధన నిత్యము నిత్య నిబంధనగా మార్చేదని అన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో కూడా అనేకమైన సార్లు లేఖనాల ద్వారా మాట్లాడతాడు, దైవజనుల ద్వారా, ఉపదేశం ద్వారా మాట్లాడతాడు. అయినప్పటికీ కూడా మనం దాన్ని లక్ష్య పెట్టలేకపోతాం. మరి అదే కాదయ్యా, నేను ఎంత మంచిగా జీవిస్తున్నాను, మరి నా మీద కూడా నేరారోపణ చేస్తున్నారు, దోషారోపణ చేస్తున్నారు, అనవసరంగా నాకు ఈ నిందలు అవమానాలు అనుకుంటారు. చూడండి, ఎవడు నేరారోపణ చేస్తాడు, ఎవడు దోషారోపణ చేస్తాడంటే దుష్టుడు, అపవాదులు చేస్తారు. సరే, ఒకవేళ నిజమైనటువంటి దోషం అపరాధం చేసినట్లయితే అది దేవుడు తీర్పు దినమందు శిక్ష విధిస్తాడు. తప్పక ఎవని క్రియల ఫలము వాడు అనుభవించక తప్పదు. అది మీరైనను నేనైనను భూమి మీద ఉన్న సర్వ మానవాళ్ళు ఎవడైనను వాని వాని క్రియల ఫలము తప్పకుండా అనుభవించాల్సిందే, అది తప్పదు. కానీ ఒకవేళ అనవసరంగా నేరారోపణ, నువ్వు ఎంత యథార్థంగా జీవిస్తున్నా కూడా దోషారోపణ చేసినట్లయితే యోబు గ్రంథము 2వ అధ్యాయం లోపల దేవదూతలు యెహోవా సన్నిధిని నిలిచిండేటువంటి సమయం తటస్థించినప్పుడు అపవాది వారితో కూడా వెళ్ళినప్పుడు దేవుడైనటువంటి యెహోవా అపవాదితో అంటున్నాడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు ఎంత యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతనం విసర్జించిన వాడు, అతని వంటి వాడు ఒకడును కూడా లేడని సెలవిస్తాడు. ఎందుకనగా ఈ దుష్టుడు, ఈ అపవాది కుమారుడు యోబు మీద నిందలు వేయడానికి చుట్టూ కంచె వేస్తేవి కదగా, ఇంతగా హెచ్చించితివి కదా, సమస్తము ఇచ్చితివి కదా అని నేరారోపణ చేయడానికి దుష్ట హృదయంలో దుష్ట ఆలోచన దేవుని సన్నిధిలో ఉన్నాడు. కాబట్టి హృదయాలను పరిశీలించి పరీక్షించి పరిశోధించే దేవాదేవుడు ముందే నీకెందుకురా, అసలు చూడరా, మనిషిని నేను చెప్తా వినరా, సర్వ సృష్టికర్త అయిన దేవుడును, సమస్తం ఎరిగిన వాడను, సమస్త కాలగతులను నా ఆధీనంలో ఉంచుకున్నవాడను, అంతరంగంలో జ్ఞానం ఉంచుకున్న దేవుడు నేను చెప్తున్నాను వినరా, అసలు యోబు సంగతి ఆలోచించురా అని అపవాదితో చెప్తున్నాడు. అలాగనే మీ గురించి అయినను నా గురించి అయినను ఈ ప్రపంచంలో ఏ మనిషి గురించి అయినా ఎవడైనా నేరారోపణ చేసినాడంటే వాడు దుష్టుడు, వాడు అపవాది కుమారుడు. అందుకే దేవుడు అలాంటి వానితో అంటున్నాడు, నీ కంట్లో దూలం ఉండగా ఎదుటివాని కంట్లో నలుసు నువ్వు చూస్తే ఎలా? ఇది నీకు తగునారా? నీ కంట్లోనే దూలం ఉన్నది, ఫస్ట్ నీ కంట్లో దూలం తీసుకోరా, ఎదుటివాని కంట్లో నలుసు నీకు తేటతెల్ల కనబడుతుంది.
అని దేవాతి దేవుడు సెలవిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేనికి అధైర్యపడక, కంగారు పడక, కృంగిపోక, సైన్యములకు అధిపతి అగు దేవుడు మన దేవుడు. అంధకారములో ఉన్న రహస్యములను వెలుగులోనికి తీసుకొని వచ్చి తీర్పు తీర్చేటువంటి దేవుడు మన దేవుడు. ఎవడో చెప్తే సర్టిఫికెట్ ఇచ్చే దేవుడు కాదు. ప్రపంచమంతా సర్టిఫికెట్ ఇచ్చినా కూడా దేవుడు వేసే మార్కు బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక మనిషి నిమిత్తమై ప్రపంచమంతా ఒక ముద్ర వేసినా దేవుడు వేసే ముద్రే ప్రాముఖ్యమైనది. అదే వెలుగు, అదే నీతి. ఆయన ఇచ్చే తీర్పు కోసం నిలిచి ఉండండి. ఎవడో వేసే నిందకు, ఎవడో వేసే ఆ యొక్క చాటు మాటకు బాధపడకండి. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో ముందుకు సాగండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.